ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. వీళ్ళకి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది ఏలినాటి శనితో. అంటే ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అష్టకష్టాలు పడుతున్నారు. కుంభరాశి వాళ్ళు అనేక రకాలుగా బాధలు పడుతున్నారు, అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు మూడో ఫేజ్లోకి వచ్చేసారు. అంటే శని ద్వితీయంలోకి వెళ్ళిపోయాడు మార్చి ఇరవై తొమ్మిది నుంచి. ఈ ద్వితీయంలోకి వెళ్ళిపోయిన కాడి నుంచి మరి ఏదన్నా సానుకూలమైన ఫలితాలు ఉంటాయా, మంచి జరుగుతుందా, ధనం వస్తుందా, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయా, కష్టాలు తీరుతాయా అని కుంభరాశి వాళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. గత ఐదు సంవత్సరాలుగా కుంభరాశి వాళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, నానా రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు కాబట్టి, నానా రకాలుగా వాళ్ళు ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈ థర్డ్ ఫేజ్లో కొంతలో కొంతమైనా కూడా కొంచెం మీకు సాటిస్ఫాక్షన్ కలగడానికి అవకాశం ఉంటుంది. కొంతలో కొంతమేరైనా సరే మీకు శని భగవానుడు ఎంతో కొంత మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఆ పర్సంటేజ్ ఎంత, మరి ఎంతవరకు మేలు చేస్తాడు కుంభరాశి వాళ్ళకి, ఎంత పర్సంటేజ్ మీకు అనుకూలంగా ఉంటాడంటే అది ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతకంలో శని యొక్క స్థానాలను బట్టి మనం అంచనా వేయాల్సిన అవసరం ఉంటుంది. దశాంతర్దశలను బట్టి కూడా అంచనా చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ గోచార ఫలితాన్ని బట్టి కూడా అంచనా వేయాల్సి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలని పరిశీలన చేయించుకోవాలి. వ్యక్తిగత జాతకాలను పరిశీలన చేయించుకోకుండా కేవలం గోచార ఫలితాల మీద ఆధారపడితే మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే గోచార ఫలితాలు ఇచ్చే ఫలితం కంపారిటివ్గా మనం పోల్చి చూసుకుంటే వ్యక్తిగత జాతకమే డామినేట్ చేస్తుంది. అంటే వ్యక్తిగత జాతకం ఆధారంగానే మనం ఎక్కువగా ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే గోచార ఫలితం ఎప్పుడు కూడా వ్యక్తిగత జాతక ఫలితం మీద ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కుంభరాశి వాళ్ళే కాదు, ద్వాదశ రాశులకి చెందిన అందరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని సుశిక్షితులైన పండితుల చేత మీరు పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అప్పుడే మీకు సరైన ఫలితాలు రావడానికి, సరైన ఫలితాలను అంచనా వేయడానికి, మీ యొక్క భవిష్యత్తుని కరెక్ట్గా అంచనా వేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
మరి గోచార రీత్యా శని భగవానుడు ద్వితీయంలో సంచారం చేస్తున్నాడు. అది మీనరాశిలో ఉన్నాడు. శని మీనరాశిలోకి వచ్చాడు. మరి ఆ మీనరాశిలో ఉన్న శని భగవానుడు మరి వీళ్ళకి మేలు చేస్తాడా కీడు చేస్తాడా అంటే ఖచ్చితంగా కూడా అది మీనరాశి కాబట్టి ఖచ్చితంగా కూడా అది సమస్థానం. మీనరాశి అనేది సమస్థానం అయింది శని భగవానుడికి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు పూర్తిగా నెగిటివ్ చేయకపోయినా, పూర్తిగా చెడు చేయకపోయినా ఎంతో కొంత మేలు చేయడానికి, అది మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రాడినరీగా ఉండదు, ఎంతో కొంత మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది అని కుంభరాశి వాళ్ళు భావించాల్సిన అవసరం ఉంటుంది. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం రిలీఫ్ వస్తుంది, అన్ని విషయాల్లో రిలీఫ్ వస్తుంది, ఆరోగ్య విషయంలో రిలీఫ్ వస్తుంది, ఆదాయం విషయంలో రిలీఫ్ వస్తుంది, ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా ఎంతో కొంత మీకు రిలీఫ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఏదో శని ద్వితీయంలోకి వచ్చేసాడు, మాకు కోట్లు వచ్చేస్తాయి, మాకు లక్షలు వచ్చేస్తాయి, కోట్లు మా మా గుమ్మం మీద ఉంటాయి, గుమ్మం కాడ ఉంటాయి తలుపులు తీయగానే అని భ్రమల్లో బతకద్దు కుంభరాశి వాళ్ళు. ఎప్పుడు కూడా కుంభరాశి శని భగవానుడు అంటేనే ఆయన కష్టం, శని భగవానుడు అంటేనే హార్డ్ వర్క్, శని భగవానుడు అంటేనే నిజాయితీ, శని భగవానుడు అంటేనే ఆ నిబద్ధత. ఈ గుణాలన్నీ అలవర్చుకుంటేనే శని భగవానుడు మీకు అనుగ్రహ వర్షం కురిపిస్తాడు. ఆ గుణాలు ఏమీ లేకుండా నేను పని చేయక పని చేయను కాకపోతే నాకు డబ్బు కావాలి, పని చేయను నాకు పేరు ప్రతిష్టలు కావాలి, పని చేయను నాకు ఇతరత్ర వేరే కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అది ఎట్టి పరిస్థితిలో కూడా కుదరదు అన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు జాతక ఫలం అంటే మే పదిహేను నుంచి గురుడు ఎంత పంచమ స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా మీరు హార్డ్ వర్క్ చెయ్యాలి, కష్టపడాలి, కష్టపడి పని చేయాలి, నిబద్ధతతో ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి. అలాంటప్పుడే శని భగవానుడు మీకు ఫేవర్ చేస్తాడు, అలాంటప్పుడే గురుడు మీకు ఫేవర్ చేస్తాడు. అంతే తప్పించి నేను కష్టపడను నాకు డబ్బులు కావాలి, నేను బాధపడను నాకు డబ్బులు కావాలంటే అది జరగని పని. ముఖ్యంగా ఏలినాటి శనిలో అసలు జరగదు. అందువల్ల కుంభరాశి వాళ్ళంతా కూడా నీతి నిజాయితీలు పెంచుకోవాలి. ఈ కాలంలో నీతి నిజాయితీతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులకు చెడు చేయకూడదు, ఇతరుల కడుపు కొట్టకూడదు, అలాగే ఇతరులను కూడా బాధ పెట్టకూడదు. ఇలాంటి పనులు ఏమీ చేయకూడదు కుంభరాశి వాళ్ళు. తమ బాధ ఏదో, తమ బాధ ఏంటి, సిన్సియర్గా ఆ వర్క్ గురించి ఆలోచించడం, దాని గురించి ఆలోచించి దానికి సంబంధించి ఎఫర్ట్ పెట్టండి, హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా కూడా మీరు ఆ శని భగవానుడికి ఇష్టప్రదులై శని యొక్క తీవ్రత తగ్గడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ద్వితీయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సంవత్సరానికి చూసుకుంటే ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎంతో కొంత ఆదాయం మీకు డెఫినెట్గా పెరుగుతుంది. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆదాయపరంగా కూడా బాగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ పిల్లలకు సంబంధించి పిల్లలు బాగా డెవలప్ అవుతారు, మంచి అభివృద్ధిలోకి వస్తారు, మీ పేరు ప్రతిష్టలు మీకు పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఉంటారు. పిల్లల పట్ల మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ ప్రేమ వ్యవహారాలు, అలాగే లివింగ్ రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా మీకు కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉన్నత విద్యాభ్యాసం చేసేవాళ్ళు వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మొత్తం మీద కుంభరాశి వాళ్ళకి మే పదిహేను నుంచి గురుడు వస్తున్నాడు కాబట్టి అప్పటి వరకు కూడా మీకు కింద మీద పట్టడం తప్పదు. పడిన తర్వాత కూడా మే పదిహేను నుంచి ఎప్పుడైతే గురుడు ఎంటర్ అవుతాడో అప్పటి నుంచి కూడా ఖచ్చితంగా మీకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు కోరుకుంటున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ కొత్త ఉద్యోగాలు కోరుకున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇలాంటి అన్ని కార్యక్రమాలు కూడా అవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దత్త చరిత్రను, శ్రీ గురు చరిత్ర పారాయణం కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. అలాగే శివాలయంలో ప్రదోషకాలంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.